జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై రాష్ట్ర రాజకీయాల్లో ఉత్కంఠ పెరిగింది. ఈ ఎన్నిక కేవలం ఒక నియోజకవర్గానికే పరిమితం కాకుండా CM Revanth Reddy నాయకత్వానికి లిట్మస్ టెస్ట్గా మారింది. ఇటీవల పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం మీడియా ముందుకు వచ్చేసి రచ్చ రచ్చ చేస్తోంది. ఈ అసంతృప్త గళాలకు చెక్ పెట్టాలంటే ఈ ఎన్నిక గెలవాలి, లేదంటే ఇక రేవంత్ పని అయిపోయిందని పార్టీలోనే స్వరాలు వినిపించడం ఖాయం. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ను హైకమాండ్ ఒప్పుకునేలా రేవంత్ రెడ్డి స్వయంగా చక్రం తిప్పి పావులు కదిపారు. పార్టీలో చాలా మంది ఆయన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించారు. తీరా ఆయన గెలవకపోతే ఆ నెగిటివ్ స్వరాలన్నీ రేవంత్ వైపే వేలు చూపిస్తాయి. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక ఆయనకి ఇది మొదటి పెద్ద సవాల్. జూబ్లీహిల్స్ వంటి ప్రతిష్టాత్మక నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలవకపోతే ఆయన పాలనపై విమర్శలు తప్పవు. జనరల్ గా ఉప ఎన్నికలు జరిగినప్పుడు ప్రజలు పాలక పార్టీకే ఓటు వేస్తుంటారు. తద్వారా నియోజకవర్గానికి నిధులు వస్తాయని ఆశిస్తారు. అయినప్పటికీ BRS లేక BJP గెలిస్తే అది కాంగ్రెస్ కు పెద్ద షాకే అవుతోంది. ఈ ఎన్నికల గెలుపు కోసం స్వయంగా రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తారని తెలుస్తోంది. మరిన్ని జూబ్లీహిల్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే ఫాలో అవ్వండి.